Hi
Hi friends, welcome back to BhawinHanish vlogs. మేము ఊరికెళ్ళి వచ్చే వరకు మా garden ఒక మ్యాజికల్ సర్ప్రైజ్ ఇచ్చింది ఫ్రెండ్స్. మా మొక్కలకి చాలా పువ్వులు కాసాయి ఫ్రెండ్స్.
మొక్కలకి చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏమేమి harvest చేశామో చూడండి ఫ్రెండ్స్.
చూడండి,
ఇది మా చెట్టు కాసిన ఫస్ట్ అంజీరా ఫ్రూట్ ఫ్రెండ్స్. ఇది సెంట్ roses ఫ్రెండ్స్.
ఇది 24 1
మా మొక్కకి ఒకటే కొమ్మకి 20 వరకు వచ్చాయి ఫ్రెండ్స్ ఫస్ట్ టైం ఈ పువ్వులు.
20 వరకు
ఇది నాటు roses ఫ్రెండ్స్. ఇది నందివర్ధనం పువ్వులు ఫ్రెండ్స్. ఇది సంపెంగ పువ్వులు ఫ్రెండ్స్.
సంపెంగ పువ్వులు,
నోట పట్టుకో. ఇవి చిట్టి గులాబీలు ఫ్రెండ్స్.
చిట్టి గుబాయి ఫ్రెండ్స్.
ఇవి మందార పువ్వులు ఫ్రెండ్స్. దీంట్లో రెండు రకాలు వచ్చాయి ఫ్రెండ్స్. ఒకటి రెడ్ కలర్ వచ్చింది, ఇంకా ఒకటి పింక్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్.
ఒక పింక్ కలర్ వచ్చింది
ఇవి మోస్ roses ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇవి కలర్ కలర్ వచ్చాయి ఫ్రెండ్స్.
ఇదేమో baby pink rose friends.
Pink, baby pink, baby pink,
ఇది మర్వం ఆకులు ఫ్రెండ్స్. మంచి స్మెల్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ గన్నేరు పువ్వులు ఫ్రెండ్స్. ఇది డెజర్ట్ రోజ్ ఫ్రెండ్స్. ఇన్ని పువ్వులు harvest చేసాం ఫ్రెండ్స్. ఎండ ఉండడం వల్ల harvest చేసేటప్పుడు వీడియో చేయలేకపోయాం friends.
ఇప్పుడు
If you like my videos, please like, share, subscribe, comment.
please like, share, like, comment.
Bye friends, see you on next video. Bye.
Bye.
Thank you.